నమస్తే ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
అంటే మీరు తీసుకొచ్చిన రెండో రకం MBG 1080, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇది మధిర పరిశోధన స్థానం అండి, ఖమ్మం జిల్లా మధిర పరిశోధన స్థానం నుంచి తెచ్చానండి.
ఆహా, ఓకే, మినీ కిట్గానే తీసుకొచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇది మినీ కిట్ గత జూలైలో తెచ్చానండి. మొన్న జూలైలో 2 కేజీలు మినీ కిట్ ఇచ్చారండి.
అది ఎంత క్వాంటిటీ తీసుకొచ్చారు?
2 కేజీలు మెట్ట మీద వేసానండి. గింజ గింజ నాటితే బాగా హైట్ పెరిగిందండి.
ఆహా,
ఆ తొలకరలో బాగా వర్షాకాలం హైట్ పెరిగింది కదా అనుకున్నా, దీని లక్షణమే అంత. ఇప్పుడు కూడా చూడండి ఎంత హైట్ పెరిగిందో.
అవును.
గతంలో బండపాలిష్ గుర్తొస్తుంది. బాగా హైట్ రకం అండి, బాగా ఫలాలేస్తుంది, బాగా కాస్తుంది, గింజ కాడ బాగా లావు, చాలా బాగుందండి.
ఇంతకుముందు ఏమైనా వెరైటీస్ తీసుకురాలేదా?
ఇలా తెచ్చామండి, పెసర రకాలు తెచ్చాను.
ఓకే, మినుములో మొదటిసారి.
పెసర్లో చాలా రకాలు తెచ్చాను. గత సంవత్సరం నేటి రోజుల్లో MGG 385 అని, అబ్బా ఏం పెసరండి అసలు, 3 అడుగులు ఎత్తు పెరగటం, గోరుచిక్కుడులాగా కాయేసి 12-13 క్వింటాలు కాడైందండి పెసర. మళ్ళీ బోల్డ్ సైజ్ అని గింజ కాడ లావు, చాలా అద్భుతంగా ఉంది.
రైతుల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది అప్పుడు పెసరప్పుడు?
రైతులు బాగా వచ్చిందండి. 11-12 బస్తాలు కాడ రైతులు పండించారు. పెసర్లో మంచి ఎల్లో మొజాయిక్ని తట్టుకుని చాలా బాగుంది ఆ పెసర. ఇది కాడ ఎల్లో మొజాయిక్ని తట్టుకుని బాగా త్వరగా చెట్టు పెరగటం, దృఢంగా కాండం, అన్న కొమ్మలేసి బాగా విస్తరించడం. దీనివల్ల ఏంటంటే మా వరి మాగాణుల్లో కలుపుని బాగా అణదొక్కే గుణం ఉందండి. ఇంకోటి ఏంటంటే మిషన్ హార్వెస్టింగ్కి అద్భుతమైన రకం.
ఆహా,
వాడు మాన్యువల్తో సావలేకపోతున్నామండి, మనుషులతో మొదలగాటల.
అవును, కూలీల సమస్య ఉంది కాబట్టి.
ఇలాంటి రకాలు ఉండాలండి. ఈ మిషన్ హార్వెస్టింగ్ అనుకూలమైన రకాలు ఉండాలి. ఇవాళ పాలిష్ రకం, గింజ క్వాలిటీ చాలా బాగుంది. మార్కెట్లో మంచి మార్కెట్ రేట్ వస్తుంది, రైతుకి మంచి లక్షణాలు ఉన్నాయండి ఈ వెరైటీలు. తెగుళ్ళు కాడ చాలా తక్కువ అండి, తెగుళ్ళు కాడ ఏం గమనించలేదు, చాలా బాగుందండి.
అంటే విత్తనం వేసే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
విత్తనం వేసే ముందు మామూలుగా ఏం చేస్తామంటే అజోస్పర్లం ఫాస్ఫో బ్యాక్టీరియా తప్పకుండా వేస్తామండి. వేసి విత్తన శుద్ధి కొద్దిగా చేస్తాం. విత్తన శుద్ధి చేసి ఎకరానికి కొంచెం లావు గింజ కనుక మేము 18 కేజీలు కాడికి కొట్టామండి.
ఆహా, అంటే మినీ కిట్గా తీసుకొచ్చింది ఈ సంవత్సరం కాదా?
మినీ కిట్ 2 కేజీలు వేసామండి. 2 కేజీల నుంచి మనకి వర్షాకాలంలోనే కనీసం 2.5 క్వింటాలు అయినాయండి.
ఓకే, ఒక
అడుగు ఎడం పెట్టి అడుగు వరుసకి వరుసకు అడుగు వేయడం, మొక్క మొక్క అడుగు ఎడం పెట్టి నాటానండి.
చల్లని వాతావరణం కదా, ఆ టైంలో ప్లాంట్ బాగా పెరిగి బాగా కాసిందండి.
ఓకే.
దాంట్లో మన చేతి నిండా విత్తనాలు ఉన్నాయి.
ఓకే.
కనీసం ఇది 10-12 ఎకరాలు వేసానండి.
ఆహా! ఎక్కువ స్థాయిలో వేశారు ఇది. ఓకే.
వేసాను.
హుహు.
ఇప్పుడు ఈ పొలం అంతా ఇదేనండి.
ఆహా! సో అంటే రెండో పంట అంటే మీరు నుంచి ఒకసారి వేసి దాని నుంచి సీడ్ తీసుకుని మళ్ళీ వేశారు.
అంతేనండి, మినీ కిట్. అవునండి అవునండి అవునండి, Second mini kit
హుహు. సో అంటే ఈ రకం MBG 1080 అంటే రైతులకి అంటే కొద్దిగా ఎక్కువ స్థాయిలో ఇవ్వడానికి అవకాశం ఉంది.
ఇవ్వచ్చండి. ఇప్పుడు మన దగ్గర సీడ్ బాగా వస్తుంది.
హుహు.
కనీసం 10-12 ఎకరాలు ఉంది కనుక రైతులకి ఇవ్వచ్చు.
హుహు.
చాలా సక్సెస్ వెరైటీ.
హుహు. దీనికి అంటే ఏమన్నా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు ఏమైనా తీసుకున్నారా?
ఏం తీసుకోలేదండి, అన్నిట్లాగానే మినుములో ఏదన్నా కానీ పాత రకాలు కానీ కొత్త రకాలు కానీ 16 రకాలు వేసానండి.
మధ్యలో అంటే
ఏం ప్రత్యేకించి జాగ్రత్తలు ఏం తీసుకోవాలా. 7 వాతావరణం కాడ ఏటా మీద కత్తి అనుకూలంగా ఉంది, బాగా దిగుబడి వచ్చింది.
మీరు ప్రధానంగా అంటే మెయిన్గా అంటే విత్తనంగానే రైతులకి అందజేస్తున్నారు.
అవునండి, ఎక్కువ సీడ్గానే వెళ్ళిపోతాయండి.
హుహు.
కొత్త రకాలు చాలా వేస్తానండి.
అదే అదే.
7 చాలా రకాలు పెట్టాను. కాకపోతే అన్ని సక్సెస్ అయిన రకాలే రైతులకు ఇస్తానండి, ఫెయిల్ అయిన తీసేస్తామండి.
హుహు. ఇప్పుడు మనం ఇంతకుముందు చూసిన తిరుపతి రకానికి దీనికి తేడా ఏంటి?
తిరుపతి ఇదేమో కాపు ఎక్కువ అండి కొంచెం, ఇది చెట్టు సైజు ఎక్కువ, గింజ దాని మీద కాడ ఇంకా లావు ఎక్కువ.
ఆహా! ఆహా! ఓకే. ఎక్కువ సైజు పెరుగుతుంది. హుహు. గింజ కూడా లావు వస్తుంది.
బాగా లావు అండి, గింజ లావు ఉంది, గింజ కాడ చాలా లావు అండి.
హుహు. హుహు. అదే అదే. దీనికి ప్రత్యేక ఇప్పుడు ప్రస్తుతానికి అంటే ధర ఏమైనా నిర్ణయించారా?
ధర అంటే మామూలేనండి, కాకపోతే ఈ పాలిష్లో లావు ఉన్నాడికి ఒక 200-300 అదనం ఇస్తున్నారండి.
ఆహా!
ఇది 1080 MBG 1080 అనే రకం పెద్ద మొక్క అండి. కొమ్మల కాడ అనకొమ్మలు బాగా ఎక్కువగా ఉంటాయి, బాగా హైట్ పెరిగే రకం, చాలా మంచి రకం అండి.
ఓకే.
గింజ సైజు కాయ సైజు కాడ బాగా లావు, చాలా బాగుంటుందండి. ఇలా ఉండాలండి వరి మాగాణుల్లో ఇలా ఉండాలండి రకాలు.
సరే చూద్దాం. బాగుందండి. అంటే
బ్రహ్మాండమైన రకం అండి. చూడండి, గుత్తులు గుత్తులుగా కాపు,
బ్రాంచెస్ బాగా వచ్చాయి.
బ్రాంచ్ కొమ్మలు వచ్చినాయి, హైట్ రకం, కాండం కాడ ఎంత దృఢంగా ఉందో చూడండి.
అవును.
లోడ బండపాలిష్ లాగే ఉండేదండి,
కాండం దృఢంగా ఉంది, బ్రాంచెస్ బాగా వచ్చాయి.
బాగా వచ్చినాయి, గుత్తులు బాగా ఉన్నాయి, మళ్ళీ గింజ కాడ లావు.
రైతుకు కావాల్సింది ఇదే కదండి, ఇంతకు మించి ఏం కోరుకుంటాడు?
అవునండి,
మీ ప్రాక్టీసెస్లో మీ సాగులో ఇది ఒక ఉత్తమ రకంగా చెప్పుకోవచ్చా?
చాలా చాలా మంచి రకం అండి. ఇప్పుడు కొత్త రకాల్లోకి వరి మాగాణులు ఇలా ఉండాలండి. ఇలాంటి రకాలు అయితే అసలు చాలా బాగుంటుంది. ఇవాళ మనుషులుతో పీకాలంటే కొత్త రకాలు వేసి చాలా ఖర్చు అవుతుందండి. ఇది మిషన్ హార్వెస్టింగ్కి బాగుంటుంది.
కలుపును కాడ అన్నదొక్కేస్తుంది, గింజ కాడ బాగా సైజు, ఎల్లో మొజాయిక్ని బాగా తట్టుకునే రకం.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరేంటి? అంటే ఎక్కడి నుంచి మీరు ఈరోజు ప్రసాద్ గారిని కలవటానికి ఇక్కడికి వచ్చారు?
మా పేరు లాం రాధాకృష్ణ సుబ్రహ్మణ్యేశ్వరరావు అండి. మాది పాంచాళవర గ్రామం, అమర్తలూరు మండలం.
ఆహా.
ఈ మినుము చూస్తానికి వచ్చాము.
ఆహా. మీరు అంటే ఇంతకు ముందు ప్రసాద్ గారి దగ్గర ఏమన్నా విత్తనం తీసుకునేవాళ్ళ?
విత్తనాలు ప్రతి సంవత్సరం తీసుకెళ్తానండి.
ఆహా.
చాలా అద్భుతంగా
అంటే ఏ సంవత్సరం ఒక రకం వచ్చినా అది వాడుతుంటారు.
వాడుతూ ఉంటామండి.
ఇప్పుడు ప్రస్తుతం అంటే మీ పొలంలో ఏ రకం వేశారు ప్రసాద్ గారి దగ్గర నుంచి?
ప్రసాద్ గారి దగ్గర నుంచి 129 లోకడ వేసామండి, తిరుపతి వాళ్ళది.
ఆహా.
అది బాగుంది. 104 వేసాము, తిరుపతి వాళ్ళది, బాగానే ఉంది.
ఇప్పుడు అంటే ఈరోజు వచ్చిన కారణం ఏంటి మీరు?
ఈ మినుము చేను మీద చూసి వెరైటీస్ బాగున్నాయి అన్నారు. చూసి ముందు నాటికి ముంజాత తీసుకెళ్తానికి చూస్తానికి వచ్చానండి పైరు.
ఇప్పుడు MBG 1080 రకం మీరు ఇంత ముందులో చాలా రకాలు చూశారు, ఇది ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది చాలా అద్భుతంగా ఉందండి. ఇది ఇదివరకు లోగడ బండ పాలిష్ ఉండేది, దాని మీద చాలా అద్భుతంగా ఉండేది. అది 10 క్వింటాలు 12 క్వింటాలు వచ్చేది. దాని మీద ఇంకా మిగిలేటట్టు ఉన్నది. దీన్ని చూసి తీసుకుందామని ఆలోచనతో అప్పుడు తీసుకుందామని ఇప్పుడు పైరు చూస్తున్నానండి.
ఆహా. పైరు మీద ఎట్లా ఉంది?
పైరు బాగున్నది, ఏ క్లాసుగా అదండి.
ఓకే. అంటే తెగుళ్ళను తట్టుకుని నిలబడే రకంగానే కనిపిస్తుందా?
ఆ తెగుళ్ళని తట్టుకుని చేను కూడా చక్కగా బాగుందండి. పళ్ళాకు ఎల్లో మజాకా ఏమి లేవు, బాగున్నది. దాన్ని తట్టుకున్నది కనుక ఈ వెరైటీస్ చేద్దామని.
ఓకే.
అది లోగడ బండ పాలిష్ కొద్దిగా తేడా వచ్చింది కనుక దీన్ని ఎంచుకుని దీంట్లో వేద్దామని, బాగా కాపు బాగున్నది అని ఆలోచనతో వచ్చినామండి.
ఆహా. మీరు అంటే ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు?
నేను 40 ఎకరాల దాకా చేస్తానండి.
ఆహా. అది సొంతమేనా కౌలుకి వేస్తున్నారు?
10 ఎకరాల సొంతం, తదిమదంతా కౌలేనండి.
కౌలు. ఆహా.
అదండి అటేస్తాను.
కాబట్టి అంటే ఇప్పుడు మీరు చూసిన దాన్ని బట్టి వచ్చే సంవత్సరం ఈ రకం అయితే మీరు వేయడానికి
ఈ రకం బాగా ఉన్నదని వేద్దామని ఆలోచనతో వచ్చాను, చూస్తున్నాను.
ఆహా. ఇది విత్తనం రెడీ అవ్వగానే తీసుకెళ్తారు.
వేద్దామని కూడా తీసుకెళ్ళాలండి. అది.
ఓకే అండి, thank you.
Thank you, నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.